చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామంలో మిత్రులందరూ కలిసి ఈ రోజున సంక్రాంతి సంక్రాంతి పండుగ సందర్భంగా క్రికెట్ పోటీలు పెట్టడం జరిగింది.
Single run.
ఈ కార్యక్రమానికి కూడా ఉల్లంపల్లిలో ఉన్న గ్రామస్తులందరూ, ఉద్యోగస్తులు, యువకులు అందరూ, ఈ సంక్రాంతికి వచ్చిన వాళ్ళందరూ మంచి సంబరాలతో క్రికెట్ పోటీలో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకమైన అభినందనలు. ఆటలు ఆడడం గొప్పతనం. ఓటమి గెలిచినా ఓడినా అది పెద్ద టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
Two runs. Over completed.
ఆడాల్సిన ఆటలు ఆడాల్సిందే.
Score please.
ఎప్పుడైనా ఓడిపోతే ఎప్పుడైనా గెలుపు తప్పకుండా ఉంటుంది.
Score six. Over complete.
ఓటలు ఓటమి గెలుపులు సహజంగా తీసుకొని ఆటను స్ఫూర్తిగా తీసుకొని ముందు పోవాలని చెప్పేసి క్రీడాకారులందరికీ కోరడం జరుగుతుంది. ఈ పండుగ రోజు అంటేనే అందరికీ ఒక సంతోషమైన ఉంటుంది. సంక్రాంతి అంటేనే ఒక ఆటలు
Second over running.
అనేది ఉంటుంది. అదేవిధంగా ఉల్లంపల్లి గ్రామంలో అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు జరగడం జరుగుతుంది.
One over completed.
యువకుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం క్రికెట్ పోటీలు కానీ, అదేవిధంగా అంబేద్కర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలు కానీ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందరూ ఒక ఐక్యతతో ఉండి ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదేవిధంగా ఉల్లంపల్లి గ్రామ యువకులు కూడా ఒకరికొకరు కలిసిమెలిసి అందరూ ఆటల్లో పాల్గొనడం జరుగుతుంది. సామాజిక కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరుగుతుందని వాళ్ళందరి ద్వారా మనకు తెలుస్తుంది. ఈ పండుగ సందర్భంగా ఎక్కడెక్కడో అందరూ మద్దతుల కోసం పోయినా, ఉద్యోగాల కోసం పోయినా కూడా అందరూ పండుగకు వచ్చి గ్రామంలో ఒక సందడిగా ఉన్నట్టు కనబడుతుంది. వాళ్ళందరికీ ఈ పండుగ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకున్నందుకు అంబేద్కర్ యువజన వాళ్ళ నాయకులందరికీ, అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ, మిత్రులందరికీ నా పక్షాన మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
One wicket down.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్న ఉల్లంపల్లి, కొండాపూర్ గ్రా గ్రామస్తులకు ఈ భోగి పండుగ శుభాకాంక్షలు. ఒక మంచి ఉద్దేశంతో ఈ నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్లో అందరూ పాల్గొనాలని, అదేవిధంగా ఒక మంచి ఉద్దేశంతో మద్యం వద్దు, గ్రౌండ్ ఏముద్దు, అంటే మత్తు పల పదార్థాలకు బానిస కాకుండా ఈ గ్రౌండ్ లోపల ఉంటే మనం ఇవన్నిటికి దూరంగా ఉండొచ్చు. ఏదో ఒక వ్యసనం నుంచి మనం బయటపడి గ్రౌండ్ లోపల ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరిగింది. దీన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి జేరుపోట్ల శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.